శ్రీయన గౌరినావరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయతమూర్తియయి హరిహరంబగు రూపముదాల్చి విష్ణు రూపాయ నమఃశివాయని పల్కెడు భక్తజనమ్ము వైదికధ్యాయితకు ఇచ్చమెచ్చు పరతత్వము కొల్చెదనిష్ట సిద్ధికిన్. ఈ రోజున మనం చెప్పుకోబోయే కథాంశం శ్రీకృష్ణ సందర్శనం. దుర్యోధనుడు, అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి చూడటానికి ద్వారకా నగరానికి వెళ్ళారు. ఇది దీనికి ముందుగానే మనం ఉపప్లావ్యంలో పాండవులు విడిది చేశారు. ఉత్తరాభిమన్యుల వివాహం జరిగింది. ఎక్కడెక్కడి బంధుజనం పాండవులను చూడటానికి వచ్చారు. ఇక తర్వాత కార్యక్రమం ఏమిటి అని ధర్మరాజు బంధువులతోనూ మిత్రులతోనూ సమాలోచనలు చేశాడు. సోదరులతో సైతము సమాలోచనలు చేశాడు. ఏమిటి తర్వాత కార్యక్రమం? సంధికి రాయబారిని పంపించాలి అని ఒక నిర్ణయానికి వచ్చారు. సంధి జరుగుతుందో జరగదో తెలియదు, కానీ ఈ లోపల అప్పటికప్పుడు సంధి జరగకపోతే యుద్ధానికి తయారవటానికి కొన్ని రోజులు సరిపో. అందుకనే ఎప్పుడైనా రెండు పక్షాల మధ్య ఏదైనా తగవు వస్తే పూర్వకాలంలో యుద్ధ ప్రయత్నాలు ప్రారంభిస్తూనే సంధి ప్రయత్నాలు చేసేవారు. దీనికి ఇక్కడ ఒక సూక్ష్మం ఉంది. యుద్ధ ప్రయత్నాల్లో అనేక మంది రాజులను తమ పక్షం వహించి యుద్ధం చేయాలని పిలుస్తారు. సైన్యాన్ని కూడగట్టుకుంటారు, రాజుల మద్దతు కూడగట్టుకుంటారు. అప్పుడు ఇరుపక్షాల బలాబలాలు ఎవరికి వారు సరిచూసుకుంటారు. ఈ బలాబలాల యొక్క తూకం సైతము సంధికి దోహదం చేస్తుంది. ఎదిరిపక్షం బలంగా ఉంటే అమ్మో మనం యుద్ధంలో గెలి గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి, సంధి చేసుకోవటమే మంచిది అని ఇచ్చి పుచ్చుకోవటంలో రాజీ పడి సంధికి ఒడంబడుతారు రాజులు. ఇక అందుకని ముందుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, దేని దారి దాంది. ఇగో ఆ యుద్ధ ప్రయత్నాలలో భాగంగా అటు కౌరవులు ఇటు పాండవులు సైతము మొత్తం ఉన్న దేశంలో ఉన్నటువంటి రాజులందరి దగ్గరికి దూతలను పంపిస్తూ ఉంటారు, పంపిస్తున్నారు. వెళ్ళి ఇగో ఇలా కురుపాండవ యుద్ధం జరగబోతోంది, జరగవచ్చు, ఆ యుద్ధంలో మీరు మాకు సాయం చేయండి అని ధర్మరాజు దూతల్ని పంపిస్తున్నాడు ఇటు. అలాగే దుర్యోధనుడు సైతము దూతల్ని పంపిస్తున్నాడు. మరీ ముఖ్యులైన వాళ్ళ దగ్గరికి ముఖ్యమైనటువంటి వ్యక్తులే వెడుతున్నారు, అర్థించటానికి, మాకు సాయం చేయండి అని కోరటానికి. అదిగో ఆ విధంగా కృష్ణుణ్ణి యుద్ధంలో తమకు సాయం చేయమని కోరటానికి దుర్యోధనుడు స్వయంగా బయలుదేరాడు. దూతలను పంపితే కృష్ణుడు అంతటి ఉత్తముని దగ్గరికి, ఆ మహాపురుషుని దగ్గరికి పంపకూడదు, మనమే స్వయంగా వెళ్ళాలి అని దుర్యోధనుడు నిర్ణయించుకుంటాడు. ఇక్కడ ధర్మరాజు సైతము కృష్ణకు ఆప్తమిత్రుడైనటువంటి అర్జునుణ్ణి పంపిస్తాడు అడగటానికి. ఇది తప్పనిసరిగా కృష్ణుడు తమ పక్షం వహిస్తాడు, తమకు సాయం చేస్తాడు అని పాండవులకు గట్టి నమ్మకం. అయినా సరే అడగటం తమ విధి, అది ధర్మం. అందుకని ధర్మరాజు అర్జునుడిని పంపించాడు. ఈ దుర్యోధనుడు అర్జునుడు ద్వారకా నగరానికి బయలుదేరారు. ముందుగా దుర్యోధనుడు ఆ కృష్ణ మందిరంలోకి ప్రవేశించాడు. దుర్యోధనుడు ప్రవేశించగానే కృష్ణుడు పవ్వళించి ఉన్నాడు, నిద్రపోతున్నట్లు నటిస్తున్నాడు. దుర్యోధనుడు లోపలికి వెళ్ళాడు, చూశాడు. కూర్చుందుకు రెండే రెండు కుర్చీలు ఉన్నాయి అక్కడ ఆ గదిలో. ఒకటి కృష్ణుని తల దగ్గర ఉంది, ఇంకోటి కాళ్ళ దగ్గర ఉంది. చూశాడు, కాళ్ళ దగ్గర కూర్చోవటానికి రారాజు దుర్యోధనుడు, వాడికి మనస్కరించలేదు. వెళ్ళి ఆ తలాపన ఉన్నటువంటి ఆసనంలో కూర్చున్నాడు దుర్యోధనుడు. ఆ వెను వెంటనే అర్జునుడు వచ్చాడు. కృష్ణుణ్ణి చూశాడు, నిద్రపోతున్నాడు, నిద్రాభంగం చేయకూడదు. ఇక ఆ పాదాల దగ్గర నిలబడి వినమ్రంగా చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాడు అర్జునుడు. కాసేపటికి కృష్ణుడు కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరవగానే కృష్ణుడికి అర్జునుడు కనిపించాడు ముందు. వెంటనే అటువైపు చూసి దుర్యోధనుడిని చూశాడు, తన తల దగ్గర కూర్చున్న దుర్యోధనుడు. ఆ చూపులలో తేడా ఉంది. ఆప్తమిత్రుడైనటువంటి అర్జునుడికి ఆ చూపుల ఆంతర్యం తెలుసు. సరే, మీరు వచ్చిన విషయం నాకు తెలుసు. నేను ముందుగా అర్జునుడిని చూశాను, తర్వాత దుర్యోధనుడిని చూశాను.
కానీ ముందు వచ్చినవాడు దుర్యోధనుడు, తర్వాత వచ్చినవాడు అర్జునుడు. ఇందులో ఎవరికి ముందు అవకాశం ఇవ్వాలి అడగటానికి? మీరు యుద్ధంలో సాయం చేయమని అడగటానికే వచ్చారు. మీరిద్దరూ వినండి, ఒక మాట వినండి. నా అధీనంలో పదివేల మంది మహావీరులైన గోపాలురు ఉన్నారు. నేను ఒక్కడిని ఒకవైపు, ఈ పదివేల మంది ఒకవైపు. మీరు ఎవరినైనా కోరుకోవచ్చు. నా సంగతి ఒకటి మీరు తెలుసుకోవాలి, నేను ఆయుధం పట్టి యుద్ధం చేయను. అడిగితే తగిన సలహాలు సూచనలు ఇస్తాను. ఇది సంగతి. ముందు ఎవరు కోరుకోవాలి? ముందు వచ్చిన వాళ్ళు కోరుకోవాలా, నేను ముందు చూసిన వాళ్ళు కోరుకోవాలా అనే ఈ ధర్మ సందేహాన్ని పక్కన పెట్టి మనకు ఒక మంచి ఆచారం ఉంది. ఏదైనా వాటాలు కోరుకోవాల్సి వచ్చినప్పుడు చిన్నవాణ్ణి, వయస్సులో చిన్నవాణ్ణి ముందు అడుగుతారు, వాడికి అవకాశం ఇస్తారు కోరుకోవటానికి. చేత మీ ఇద్దరిలో ఈ దుర్యోధన అర్జునులు ఇద్దరిలో కూడా అర్జునుడు చిన్నవాడు. అందుకని నేను అర్జునుడికి ముందు అవకాశం ఇస్తున్నాను. అర్జునా, నువ్వు కోరుకో, ఎవరు కావాలి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను విను అని తను ఒక పక్షము, తన అధీనంలో ఉన్నటువంటి మహావీరులైనటువంటి పదివేల మంది గోపాలురు ఒకవైపు ఉన్నారు. ఈ ఇరువురిలో ఎవరినైనా నువ్వు కోరుకోవచ్చు అని అడిగాడు. అర్జునుడు కృష్ణుడికి నమస్కారం చెప్పి అడుగుతున్నాడు. ఈ సమయంలో దుర్యోధనుడి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అగ్ని జ్వాలల మన్ మధ్యన ఉయ్యాల ఊగుతున్నట్లు ఉంది వాడి పరిస్థితి, దుర్యోధనుడి పరిస్థితి. అర్జునుడు ఎక్కడ ఈ పదివేల మంది సైనికుల్ని కోరుకుంటాడో, ఈ కృష్ణుడు వీడు యుద్ధం చేయటం, వీడిని నేను ఎందుకు, వీడు నాకు ఎందుకు ఉపయోగపడతాడు రేపు యుద్ధంలో, అయ్యో ఎటువంటి అవకాశం పోయింది అని ఏం అడుగుతాడు అర్జునుడు? ఖచ్చితంగా పదివేల మందిని అడుగుతాడు అర్జునుడు అని ఒక స్థిమితం లేనటువంటి చంచల ఉయ్యాలలుగుతున్నటువంటి ఆ మనస్సుతో అర్జునుని నోటి వెంట వచ్చే మాటలు వినాలని ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాడు. అర్జునుడు, కృష్ణ నాకు నువ్వే కావాలి, నేను నిన్నే కోరుకుంటున్నాను, నీవు నా పక్కన ఉంటే చాలు అంటాడు. ఈ మాటలు పచ్చిపాలు నెత్తిన పోసినట్లయింది దుర్యోధనుడికి. పరమానందభరితుడైపోయాడు దుర్యోధనుడు. కురుపాండవ యుద్ధంలో తాను విజయం సాధించినట్లే భావించాడు.
వెంటనే లేచారు ఇద్దరినీ కూడా. దుర్యోధనుడు చెప్పాడు కృష్ణుడు, నువ్వు ఈ పదివేల మందిని తీసుకుని వెళ్ళిపోవచ్చు, నా ఆజ్ఞగా నేను చెప్తున్నాను, పురమాయిస్తున్నాను అని చెప్తాడు. వెంటనే దుర్యోధనుడు ఆ పనిలో పడ్డాడు, ఈ పదివేల మంది సైనికుల్ని తన వెంట తీసుకుపోవటానికి. ఇక్కడ అర్జునుడు మిగిలాడు కృష్ణుడి దగ్గర. ఏం అర్జున, నువ్వింత పేలవాడివి, తెలివి తక్కువ వాడివి ఏమిటి? నేను యుద్ధం చేయనని ముందే చెప్పాను, నువ్వు నన్ను కోరుకున్నావేంటి? పదివేల మంది మహావీరులు వాళ్ళు, సామాన్యులు కారు, వాళ్ళను వదిలేసి నన్ను కోరుకున్నావు అంటాడు. కృష్ణ, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ విజయం సిద్ధిస్తుంది. నువ్వు నా పక్షంలో ఉంటే నాకు విజయం తథ్యం. నీవు ఆ పక్షంలో ఉంటే, నీకు కౌరవ పక్షంలో నిన్ను ఉంచితే నిన్ను చూస్తూ నేను యుద్ధం చేయగలనా? ఖచ్చితంగా వాళ్ళకే విజయం చేకూరుతుంది. ఇప్పుడు నాకు రెండు లాభాలు కృష్ణ నిన్ను కోరుకోవటం వల్ల. నువ్వు పక్కనంటే నాకు విజయం వస్తుంది, నాకు పేరు వస్తుంది. నువ్వు అటువంటి విజయం సాధిస్తే నీకే పేరు వస్తుంది. చేత నేను రెండు విధాలుగా లబ్ధి పొందాను, ప్రయోజనం పొందాను, లాభం పొందాను. కృష్ణ, నన్ను అనుగ్రహించు, యుద్ధంలో మాకు తగిన సూచనలు సలహాలు ఇయ్యి, నాకు రథసారథివికా, నా రథాన్ని నువ్వు తోలు చాలు, ఇంకా నన్ను నడిపించిన వాడు అవుతావు. నేను తప్పనిసరిగా ఈ కురు కురు పాండవ సంగ్రామంలో అనే మహాసముద్రాన్ని ఈది ఒడ్డు చేరగలుగుతాను అని కృష్ణుడికి నమస్కారం చేసి పరమానంద భరితుడవుతాడు కృష్ణుడు. వెంటనే కృష్ణుడు అర్జునుడు బయలుదేరి ఉపప్లవ్యానికి బయలుదేరుతారు. అటు దుర్యోధనుడు ఆ పదివేల మంది గో గోపాలను తీసుకుని హస్తినాపురానికి వెళ్ళిపోతాడు. ఇక్కడ అర్జునుడు కృష్ణుడు ఉపప్లవ్యం వచ్చేసారు రథం మీద. ఇది ఇక్కడ శ్రీకృష్ణ సందర్శనం. ఇక్కడ ఇద్దరు విభిన్న మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు, అర్జునుడు దుర్యోధనుడు. వాళ్ళ కోరికలు కూడా ఎలా ఉన్నాయో చూడండి. ఈ కోరికలు చివరికి ఎలా ఫలించాయి? దుర్యోధనుడు ఆ ఆ క్షణంలో తాను పదివేల మంది గోపాలను కోరుకొని విజయం సాధించినట్లుగా భావించాడు, పొంగిపోయాడు. కానీ ఫలితం వేరే విధంగా ఉంది. దుర్యోధనుడు ఓడిపోయాడు. ఇక్కడ అర్జునుడు విజయం సాధించాడు, పాండవులు విజయం సాధించారు.
ఇక్కడ కృష్ణుడు తనకై తాను ఇదిగో మీకు ఇవి ఇస్తున్నాను అని ఇవ్వలేదు. వీళ్ళు కోరుకున్నారు. దుర్యోధనుడు కోరుకున్నాడు. కృష్ణుడు పరమాత్ముడు, పరాత్పరుడు, భగవానుడు, ముల్లోకాధిపతి. అటువంటి కృష్ణుణ్ణి దుర్యోధనుడు నాకు ఇది కావాలి అని కోరుకున్నాడు. ఓ ఇచ్చాడు, సంతోషంగా ఇచ్చాడు. ఇచ్చినవాడు సంతోషించాడు. పుచ్చు ఆ కోరికను నెరవే నెరవేర్చుకున్న దుర్యోధనుడు సంతోషించాడు. అలాగే అర్జునుడు కోరిన కోరికను ఇచ్చాడు. అర్జునుడు సంతోషించాడు, కృష్ణుడు సంతోషించాడు. కానీ ఫలితాలే వేరుగా ఉన్నాయి. దుర్యోధనుడు కోరుకున్న కోరిక ఫలించలేదు. తాత్కాలికమైన ఆనందమే కలిగింది కానీ అంతిమంగా అది ఫలించలేదు. కానీ ఇటు అర్జునునికో ఒంటరివాడైనా సరే కృష్ణుడు అర్జున పక్షంలో, పాండవ పక్షంలో ఉన్నాడు. వీళ్ళు పా ఆ యుద్ధంలో విజయం సాధించారు. అందుకనే పెద్దలు చెబుతారు, భగవంతుణ్ణి కోరికలు కోరుకో కోరేటప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని కోరుకోవద్దంటారు. భగవంతుడు ఏది ఇస్తే అది తీసుకోమంటారు. మనకి ఏం కావాలో ఏం అక్కర్లేదో భగవంతునికి తెలిసినంత వివరంగా మనకి తెలియదు. అజ్ఞానులం మనుషులం మనం, మనకి తెలియదు. అందుకనే నాకేం కావాలో అది ప్రసాదించు స్వామి, నాకు వేరే కోరికలు లేవు అని కోరుకుంటారు. అందుకనే గీతలో కృష్ణుడు చెప్తాడు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటాడు. మీరు నిశ్చింతగా నన్ను నమ్ముకోండి, మీకేం కావాలో అది నేను ఇస్తాను. ఎంత భరోసా ఇస్తున్నాడు మనుషులకి చూడండి భగవంతుడు. ఒక తండ్రి కన్న బిడ్డలకు ఇచ్చినటువంటి భరోసా ఇస్తున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు. నువ్వెందుకురా, నువ్వు నిశ్చింతంగా ఉండు, నీకొచ్చిన కష్టాలన్నీ నావి, నీకొచ్చిన సుఖాలన్నీ నావే, నీకు ఏంది కావాలో అది నేను ఇస్తాను, నిశ్చింతగా నువ్వు హాయిగా ఈ జీవితాన్ని గడిపేయి అంటున్నాడు. చేత మనం సైతము ఏదైనా దేవుణ్ణి కోరుకునేటప్పుడు నాకు బంగారం కావాలి, డబ్బులు కావాలి అని కోరుకోవద్దు. నేను ఈ జీవితాన్ని ఆనందంగా గడపాలి. ఏవైనా కష్టాలు వస్తే, సుఖాలు వచ్చినా కష్టాలు వచ్చినా, కష్టాలు సుఖాలు కూడా భరించడం కష్టం ఉంటాం. కష్టాలు మనం దుఃఖహేతువులు అనుకుంటాం, కానీ సుఖాలు సైతము దుఃఖహేతువులే అవుతాయి ఈ లోకంలో. అందుకని ఈ కష్ట సుఖాలను భరించటానికి తగిన శక్తిని నాకు ప్రసాదించు దేవా అని భగవంతుణ్ణి నిత్యము కోరుకోవాలి. స్వస్తి ప్రజాభ్య న్యాయేన మార్గేణ మహిన్మహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.